మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లు వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. కొలువులపై సర్కారు కసరత్తు అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో ముప్పై వేలకు పైగా ఖాళీల భర్తీకి చర్యలు, అదే రకంగా కొత్త రోస్టర్లు, రిజర్వేషన్లపై నియామక సంస్థలు ఫోకస్, కోర్టు తీర్పు తర్వాత group one, group two, group three నియామకాలు అందజేత అనేటువంటిది. అదే రకంగా శాఖల వారీగా ఖాళీల వివరాలు సేకరణ, నోటిఫికేషన్లకు తొలగిన అడ్డంకులు అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో అనేక జాబ్స్ అనేటువంటిది వాళ్ళు మెన్షన్ చేయడం అనేటువంటి జరిగింది. టీజీపీఎస్సీ గ్రూప్స్కు పోలీసు, ఉపాధ్యాయ, వైద్య, విద్యుత్, ఆర్టీసీ శాఖలతో పాటు గురుకుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి ఇక్కడ ఇచ్చారు చూడండి. గురుకుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్లు జారీ కానున్నట్లు సమాచారము. అంటే గురుకులకు సంబంధించింది మనము రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను నేను మీకు. కాబట్టి మోస్ట్లీ ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేసుకోండి. ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాం. వీలైతే తప్పకుండా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. మీరు ఇచ్చేటువంటి లైక్ అనేటువంటిది ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరి కొంతమందికి ఇన్ఫర్మేషన్ అందుతుంది. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అనేటువంటిది ఒకసారి మనం చూసినట్లయితే ఇప్పటికే రెండుసార్లు జాబ్ క్యాలెండర్ ప్రకటించిన కాంగ్రెస్ సర్కారు వివిధ కారణాలతో నిలిచిపోవడంతో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మెయిన్గా ఏప్రిల్ పద్నాలుగో తేదీన వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాల ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టాయి. గతంలో ఇచ్చినటువంటి ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా జాబ్ క్యాలెండర్లో మనకు పేర్కొన్నటువంటి వాటి టీచర్ కావచ్చు, పోలీసు, ఎలక్ట్రికల్, గురుకుల, వైద్య విభాగాల నియామకాలు చేపట్టేందుకు బ్యాక్లాగ్ ఉద్యోగాలు కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తున్నది. కాబట్టి గురుకులకు సంబంధించినటువంటి ఎక్కువగా బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి మనకు. అదేవిధంగా గ్రూప్ ఫోర్త్లో కూడా కొన్ని బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోయినాయి మనకు. కాబట్టి ఈ రకంగా మనకు ఉన్నటువంటి దాంట్లో గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ కూడా అంటే ఈ వీటిల్లో కూడా నియామకాల పత్రాలను చేస్తే బ్యాక్లాగ్ మిగిలిపోతాయి. ఇంతకుముందు మిగిలిపోయినటువంటి దాంట్లో అత్యధికంగా ఉన్నటువంటి గురుకులాలు మాత్రమే. కాబట్టి ఈ రకమైనటువంటి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఖాళీలు, అదే రకంగా దాంతో పాటుగా రిటైర్మెంట్ ఖాళీలు, బ్యాక్లాగ్ పోస్టులు ఇవన్నీ కలుపుకొని నోటిఫికేషన్ ఇస్తేనే కొద్దిగా నిరుద్యోగులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా ఎలక్షన్ కోడ్ అడ్డంకిగా మారనుందా? ఏదైతే రాష్ట్ర ఎన్నికల సంఘం హైకోర్టు సెప్టెంబర్లోగా రాష్ట్రంలోని స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. అయితే నోటిఫికేషన్ వచ్చి ముగిసే వరకు రాష్ట్రంలో ఎన్నికలు కోడ్ అమల్లోకి ఉంటున్న నేపథ్యంలో సెప్టెంబర్ చివరి వరకు నోటిఫికేషన్లకు అవకాశం లేదు. కాబట్టి అక్టోబర్ గ్రూప్ టూ నియామకాలు పూర్తి చేసి గ్రూప్ త్రీ మెరిట్ లిస్టులో అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేస్తే నవంబర్లో నియామకాలు ప్రక్రియ పూర్తి చేయాలని అవకాశం ఉంటుంది. ఇది గ్రూప్స్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అయితే డిసెంబర్ తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు జారీ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈలోపు ప్రభుత్వ శాఖలు ఖాళీలు వివరాలు అందించాల్సి ఉంటుంది. ఇది ఏంది గ్రూప్స్కు సంబంధించింది. దానికంటే ముందు మనకు డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, అదే రకంగా దీనికంటే ముందే మనకు ఉన్నటువంటి దానిలో పోలీస్ నోటిఫికేషన్ కావచ్చు, దీనికంటే ముందే మనకు జీపీఓ నోటిఫికేషన్ కావచ్చు, అంగన్వాడీ నోటిఫికేషన్ కావచ్చు, ఆర్టీసీది కావచ్చు, ఇంజనీరింగ్కి సంబంధించిన ఇవన్నీ నోటిఫికేషన్లు రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మెయిన్గా రిటైర్మెంట్ ఖాళీలు, అదే రకంగా బ్యాక్లాగ్ ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలు ఇవన్నీ చూసుకొని మెయిన్గా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడుదల చేస్తే మెయిన్గా అక్కడ మనకు ఏ ఉద్యోగాలు ఎప్పుడు ఏ నోటిఫికేషన్ ఎప్పుడు అనేటువంటిది క్లియర్ కట్గా ఉంటుంది. దాంతోపాటుగా ఉద్యోగాలు ఎలక్షన్ల కంటే ముందే మనకు జాబ్ క్యాలెండరు అదేవిధంగా నోటిఫికేషన్లు జారీ చేయాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్ నిరుద్యోగుల నుంచి. ఎస్ఆర్ నో కామెంట్ చేయండి మిత్రులారా. సో ఏది ఏమైనా ప్రభుత్వం పైన నమ్మకం రోజు రోజు సన్నగిల్లుతుంది కాబట్టి ప్రభుత్వం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నిరుద్యోగ అభ్యర్థులకు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఎసెన్షియల్గా మారిపోయింది. కాబట్టి మెయిన్గా ఆ రకమైనటువంటి ప్రయత్నం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా ఉద్యోగులకు పెండింగ్ బిల్లులు చెల్లింపు, అదే రకంగా ఇక్కడ చూడండి మెడికల్ కాలేజీల పాలనాధికారులు, సీనియర్ ప్రొఫెసర్లకు రెగ్యులర్ పద్ధతిలో పదోన్నతులు, నలభై నాలుగు మందికి మెడికల్ ఎడ్యుకేషన్ అడిషనల్ డైరెక్టర్గా ఛాన్స్. కాబట్టి ఇవన్నీ కూడా మెడికల్కి సంబంధించింది. ఈ వారంలో జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ల భర్తీ అనేటువంటిది ఉంటుంది. ఏదైతే మనకు ఇప్పుడున్నటువంటి పోస్టులు ఉన్నాయో దాంట్లో ప్రిన్సిపల్గా ప్రమోషన్స్ ఇవ్వడం అంటే దాదాపుగా పాత కళాశాలలో ఎనభై ఐదు ప్రిన్సిపాల్ పోస్టులు మాత్రమే భర్తీ చేయనున్నారు. సీనియారిటీ ఆధారంగా కౌన్సిలింగ్ నిర్వహించేందుకు జాబితా సిద్ధం చేశారు. ఈ వారంలో వన్ is to three నిష్పత్తిలో అధ్యాపకుల కౌన్సిలింగ్ నిర్వహిస్తామని ఇంటర్ విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. సో ఇవి ఈ రోజు ఉన్నటువంటి మెయిన్ న్యూస్. సో ఇప్పుడు మనకు నోటిఫికేషన్ల గురించి ఒక్కసారి మనం ఆలోచించినప్పుడు తప్పకుండా అయితే నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉంటుందండి. దాని గురించి మీరు వరీ కావద్దు. ఎందుకంటే మెయిన్ ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఆశించేది నిరుద్యోగ అభ్యర్థులు బిఫోర్ ఎలక్షన్స్ బిఫోర్ ఎలక్షన్స్ తప్పకుండా మనకు ఏం కావాలి, జాబ్ నోటిఫికేషన్స్ అనేటువంటిది కావాలనేటువంటి ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేసి ఉంటాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.